అందరికీ నమస్తే అండి. సంవత్సరానికి రెండు మూడు నెలలు మాత్రమే దొరికే వర్షాకాలంలో లభించే వాక్కాయతో పప్పు చేసుకుందాం ఈరోజు. దీనికి ఫస్ట్ మనము ఒక చిన్న గ్లాస్తో కందిపప్పు తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ సరిపోతుంది. ఇది శుభ్రంగా కడిగేసి మనం నానబెట్టేసి కుక్కర్లో వేసి మూత పెట్టేద్దాము. ఒక పావు గంట నానాక స్టవ్ మీద పెడదామండి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వాక్కాయలు తీసుకుందాము. అవి శుభ్రంగా కడిగేసి వీటిని మనం కట్ చేసుకుందాము. విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి ఇందులో. ఇవి చాలా రేర్గా దొరుకుతాయండి. సంవత్సరానికి రెండు మూడు నెలలే, అంటే వర్షాకాలంలోనే దొరుకుతాయి. సో ఈ టైంలో అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. ఇది ఇమ్యూనిటీ బూస్టర్లా కూడా బాగా పనిచేస్తుందండి. జీర్ణక్రియకు కూడా బాగా హెల్ప్ చేస్తుంది. కంటి ఆరోగ్యానికి, చర్మానికి కూడా చాలా చాలా మంచిదండి ఇది. ఇది మొటిమలు రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి తీసుకోవడం వల్ల. ఇప్పుడు దీనికి మనం తీసుకోవాల్సినవి వాక్కాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. పప్పు కూడా నానిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసి త్రీ విజిల్స్ వేయించేద్దాం, అయిపోతుందండి ఇది. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టేసి ఇప్పుడు ఆయిల్ త్రీ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఇందులోనే ఒక పావు స్పూన్ మెంతులు, ఒక టూ స్పూన్స్ మినగపప్పు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి బాగా వేయించాలండి. ఇది వేగాక పసుపు కొంచెం వేసేస్తున్నాను. ఇవి కూడా వేగాక పచ్చిమిర్చి వేసేద్దాము. తర్వాత వాక్కాయలు, కరివేపాకు కూడా వేసేసి మనం వేయించాలండి. ఇందులోనే ఒక స్పూన్ ఇంగువ కూడా వేసేస్తున్నానండి. వెల్లుల్లిపాయల కన్నా కూడా ఇంగువే బాగుంటుంది దీనికి. ఇప్పుడు అన్నీ ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేద్దామండి. ఇది బాలింతలకు కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ పీరియడ్స్ టైంలో కూడా ఇది తింటే చాలా హెల్దీ అండి వాళ్ళకి. ఈ వాక్కాయ తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కూడా రావండి. ఇప్పుడు వేగింది, దీంట్లో సరిపడా సాల్ట్ వేసేయాలి. ఇది కూడా మొత్తం అంతా వేయించేద్దాము. వేగిపోయిందండి మొత్తం. ఇప్పుడు పప్పు కూడా అయిపోయింది. ఒక్కసారి పప్పు అంతా కూడా కలిపేద్దాం మొత్తం. కలిపేసి ఇందులో వేసేయడమే. కొంచెం వాటర్ కూడా వేద్దామండి. ఏమంటే థిక్గా ఉంటే బాగోదు కదా, కొంచెం పలుచగా చేసుకుందాం మనము. సరేనండి, పెన్ను బుక్ దగ్గర పెట్టుకోండి. తాటక భర్త సుందుడు అండి. తాటకను శపించిన మహర్షి అగస్త్యుడు. గంగను భూమికి తెప్పించడానికి తపస్సు చేసినది భగీరథుడు అండి. గంగకు జాహ్నవి అనే పేరు జహ్ను మహర్షి వల్ల వచ్చిందండి. సరేనా, నోట్ చేసుకుని పిల్లలకు చెప్పండి. పప్పు కూడా అయిపోయింది. టేస్ట్ చూస్తున్నా, బాగుందండి, అన్నీ సరిపోయాయి. ఈ వాక్కాయలు కట్ చేసేటప్పుడే గింజలు కూడా తీసేయండి మర్చిపోకుండా. సరేనండి, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ గోదావరి అమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. హెల్దీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you all.